హలో అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో అయితే మాత్రం నా సెల్ఫ్ ఇంట్రడక్షన్ చేయాలనుకుంటున్నానండి. దీంతో పాటుగా ఛానల్లో నా ఛానల్లో టూ థౌజండ్ కంటే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నేను ఎలా వన్ మంత్లోనే తెచ్చేసుకున్నానండి. మ్యాక్సిమం వన్ మంత్లో వన్ కే దాటిపోయిందనమాట. ఇలా ఈ ఈ సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారు, మళ్ళీ యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే లేడీస్కి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలా అయితే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, స్టార్ట్ చేయాలంటే ఏం మన ఇంటి దగ్గర మన దగ్గర ఏమేమి ఉండాలి పర్ఫెక్ట్గా చెప్పాలనుకుంటున్నానండి. మళ్ళీ స్టార్ట్ చేస్తే కంపల్సరీ ఏమేమి సపోర్ట్ చేయాలని కూడా ఈ వీడియోలో డీటెయిల్గా షేర్ చేసుకుంటాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే మెయిన్ కుకింగ్ కోసం అండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళ కోసం అయినా ఇంటి దగ్గర ఉన్న వాటితోనే ఎలా కుకింగ్ చేసుకోవాలి, చాలా సింపుల్గా ఎక్కువ మసాలాలన్నీ యూజ్ చేయకుండా చాలా సింపుల్గా ఎలా కుక్ చేసుకోవాలనేది మన ఛానల్లో డీటెయిల్గా షేర్ చేసుకుంటున్నానండి. దీంతో పాటుగా నా సెల్ఫ్ ఇంట్రడక్షన్ అన్నాను కదా, అదేనండి. నాదే నా పేరైతే లత, మన ఛానల్ నేమ్ అయితే latha food world ఉంటుంది. ఎందుకంటే ఆ నేమ్ పెట్టాను, మన ప్రపంచంలో అంటే నా యొక్క ఫుడ్ ప్రపంచంలో ఏమేమి వండుకుంటున్నాను, ఏం తింటున్నాను అనేది మీతో డీటెయిల్గా షేర్ చేసుకోవడం కోసమే ఆ నేమ్ నేను ఎంచుకోవడం జరిగింది. మళ్ళీ నా ప్రొఫైల్ పిక్ కూడా మా బాబు బర్త్డేది ఉంటుంది. అంతేనండి. మళ్ళీ నా పేరైతే లత అని చెప్పాను కదా, మాదైతే మాత్రం ప్రజెంట్ మీరు ఎక్కడ ఉంటున్నారని కూడా అడుగుతున్నారు. మేము ప్రజెంట్ అయితే ఉత్తరాఖండ్లో ఉంటున్నాము. మాదైతే నెగిటివ్ అంటే మేము ఎక్కడ మా ప్రజెంట్ అంటే ఊరు ఎక్కడంటే శ్రీకాకుళం దగ్గర ఆర్హెచ్పురం అండి. మాది ఆంధ్రప్రదేశ్ కూడా స్టేట్ అనేది ఇదండి. మళ్ళీ కొందరు కొందరు క్వశ్చన్స్ అడుగుతున్నారు మళ్ళీ మళ్ళీ మీరు ఎక్కడ ఉంటున్నారు, ఏం అలా ఉన్నారు అంటే, మా ఆయన ఆర్మీ ఆర్మీలో జాబ్ చేస్తున్నారని, అందుకొంచెం ప్రజెంట్ మేము ఉత్తరాఖండ్లో ఉంటున్నాము, అందుకొంచెం ఇక్కడ ఉండవలసి వస్తుంది. అంతేనండి. ఏదైనా ఆర్మీ వాళ్ళకి తెలుస్తుంది ప్రతి ప్రాబ్లము, ఇక్కడ ఎందుకు ఉంటున్నాము అనేది, ఎందుకు అనేది ఆటోమేటిక్గా పోస్టింగ్ జరుగుతూ ఉంటుంది. మనము ఇక్కడే అనేది పర్మనెంట్ లేదు, ఇంకా వెళ్తుంటాము వస్తూ ఉంటాము కాబట్టి ఇంకా అది కామన్ పాయింట్ అయిపోయింది. పిల్లలు కూడా ఎడ్యుకేషన్ ఒకటే సిబిఎస్ సిలబస్ అండి. పిల్లల్ని కూడా చూసుకుంటూ యూట్యూబ్ని రన్ చేసుకుంటూ అనేది చాలా కష్టము. ఈ పిల్లల చదువు కూడా ఇక్కడే సిబిఎస్ సిలబస్ కాబట్టి ఏపీఎస్ అంటే ఆర్మీ పబ్లిక్ స్కూల్లో ఉంటాయి, ప్రతి దగ్గర ఒకే ఎడ్యుకేషన్ అనమాట. ఇక్కడ ఎలా ఉంటుందో మన శ్రీకాకుళంలో కేంద్రీయ విద్యాలయం కూడా అదే ఎడ్యుకేషన్, అదే స్టడీ అండి. అందుకొంచెం మేము ఎంత పోస్టింగ్ వెళ్ళినా ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాం, ఒకే స్కూల్ కాబట్టి పిల్లల ఎడ్యుకేషన్ ఏమీ పోదనమాట. అంతేనండి. ఇప్పుడైతే నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేయాలనిపించిందంటే, ఇది అక్కడ ఇక్కడికి అక్కడికి తిరుగుతున్నారు, అందుగురించి నాకు ఎక్కడైనా జాబ్ చేయాలని చిన్న కోరిక అయితే ఉంది. ఆ కోరిక అయితే మాత్రం తీరట్లేదు. ఇద్దరు పిల్లల్ని ఇంటికాడ చూసుకుంటూ మా వారిని మన్ అంటే వచ్చేసరికి వండేసరికి ఆ వండాలి కదండి. ఇక్కడ ఎక్కడో క్యాంటీన్లో తినేదానికంటే మనం ఇంటి దగ్గర ఫుడ్ ప్రిపేర్ చేయడం చాలా మంచిది అనేసి ఇంకా నేనైతే మాత్రం ఇంకా జాబ్ అనుకోకుండా ఒకరోజు అయితే థాట్ వచ్చింది. మా అన్నయ్య ఆవిడే వచ్చింది. ఆవిడ వచ్చని, లత ఇలాగ నీకు ఎక్కువ వంటలు ఇంట్రెస్ట్ కదా, ఇలా యూట్యూబ్ని స్టార్ట్ చెయ్యు, క్లిక్ అవుతుంది లే అని కాదు, నువ్వు ఇంటి దగ్గర అనేది ఖాళీ ఉండకుండా నీకంటూ మైండ్ రీఫ్రెష్గా చాలా బాగుంటుంది. మరి నువ్వు ఇంటికాడ ఉన్నవాడితోనే ఎలానే ప్రిపేర్ చేస్తూ ఉంటావు కదా, అందరికి కూడా సేవ్ చేసుకుంటే నీ నుండి నేర్చుకుంటారు అనేసి అంది. ఇంకా అప్పటి నుంచి ఇంకా వీడియో స్టార్ట్ చేయడం జరిగిందండి. అప్పుడు స్టార్టింగ్లో అయితే నాకు మాత్రం నా దగ్గర స్టాండ్ కానీ లైట్ కానీ ఏమీ లేవు. ప్రజెంట్ ఇప్పుడు కూడా లేవండి. ఎప్పుడైనా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ కొనేదానికంటే ఫస్ట్ ఫస్ట్ అయితే మాత్రం మన పేరెంట్స్ మాత్రం సపోర్ట్ చేయాలండి. మెయిన్ మన హస్బెండ్ అయితే హస్బెండ్, పేరెంట్స్ అయితే పేరెంట్స్ ముందు అలా సపోర్ట్ ఉండి మీరు చేయండి అని ఎంకరేజ్మెంట్ చేస్తేనే స్టార్ట్ చేయండి. ఇవేమీ లేదు నువ్వు చెయ్యొద్దు అనే నెగిటివిటీ ఎక్కువ ఉన్నదనుకో చా స్టార్ట్ చేయకపోవడం మాత్రం మంచిదండి. ఎందుకంటే నువ్వు అక్కడ యూట్యూబ్ వర్క్ చేస్తుంటే ఇంట్లో ప్రెషర్ పెట్టేస్తూ ఉంటారనమాట. నువ్వు అది చెయ్యు, ఇది చెయ్యు, అది చెయ్యు, ఎప్పుడు యూట్యూబ్ మీదే ఉంటావని. ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళ ఇష్ట ప్రకారంగా మనం స్టార్ట్ చేసామంటే మనకి నచ్చింది వాళ్ళు కొంటూ ఉంటారు, మనల్ని సపోర్ట్ చేస్తూ ఉంటారనమాట. నువ్వు ఇది చేసుకో అయితే నేను చేస్తూ ఉంటాను అంటే పనికి సపోర్ట్ చేస్తూ ఉంటారనమాట. అందుకోసమే ఇంటి దగ్గర మెయిన్ సపోర్ట్ ఉండాలి. తర్వాతనే యూట్యూబ్ మనం అనేది స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయాలండి కంపల్సరీ. ఇప్పుడైతే మాత్రం ఎప్పుడైనా మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టేదానికంటే ఫస్ట్ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెట్టుకుంటూ రావాలి. కొందరికైతే సక్సెస్ పెట్టిన వెంటనే వచ్చేస్తుంది, మళ్ళీ పెట్టిన వెంటనే కొందరికి సక్సెస్ వచ్చేస్తుంది, కానీ కొందరికైతే రాదు సంవత్సరాలు సంవత్సరాలు. అయినా మాత్రం అసలు గివ్ అప్ ఇవ్వకూడదు. నేనైతే ఇప్పటికి కూడా గివ్ అప్ ఇవ్వాలని అనుకోలేదండి. ఎందుకంటే మనం ఉన్నది అలా చేసుకుంటూ పోతే ఏదో ఒకరోజు సక్సెస్ అవుతాం కన్ఫామ్గా అనే ఫీలింగ్ నాకు గట్టిగా ఉందండి. అందుకోసమే ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా నేను గివ్ అప్ ఇవ్వాలనుకోలేదు. చాలామంది కూడా ఆడవాళ్ళు స్టార్ట్ చేస్తారు, వ్యూస్ రావనేసి, లైక్స్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు అనేసి వెంట వెంటనే గివ్ అప్ ఇచ్చేస్తుంటారు. మినిమం ఒక సిక్స్ మంత్స్ చేస్తారు, తర్వాత గివ్ అప్ ఇచ్చేస్తారు. ఆ ఆరు నెలలు కష్టపడింది కాస్త కొన్ని రోజుల్లో పోతుందండి. అలా దానికంటే మీరు ఎప్పుడు చేయగలిగితే అప్పుడు చేయండి. వన్ వీక్ ఒక వీడియో పెడితే వన్ వీక్ పెట్టండి. రోజు పెట్టగలిగితే ఇంకా హ్యాపీ అండి. రోజుకు ఒక వీడియో అయినా అప్లోడ్ చేయండి. ఆ వీడియో అప్లోడ్ చేయలేము అని అనిపిస్తే రోజుకి ఒక వన్ వీక్ అయినా ఒక త్రీ డేస్కైనా ఒక వీడియోని కంపల్సరీ అప్లోడ్ చేయండి. గివ్ అప్ అంటే వదిలేసిన దానికంటే నాకైతే నేను ఇంటి దగ్గర ఉంటున్నాను కాబట్టి నేను ఖాళీగా ఉండి పిల్లల్ని చూసుకొని ఇంటి దగ్గర యూట్యూబ్ని మేనేజ్ చేయగలను అనేసి స్టార్ట్ చేశానండి. నేను మళ్ళీ జాబ్ చేయాల నేనైతే చదువుకున్నది డిగ్రీ కంప్లీట్ అయిపోయిందండి. ఈ నేను చదువుకున్న దానికి ఏదో జాబ్ కూడా సంపాదించుకునేగలను. కానీ పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? అమ్మాయిలు అయితే వదిలి రాలేరు, అక్కడ వ్యవసాయం అనేసి వాళ్ళకంటూ పనులు ఉంటాయి. అత్తయ్య మామయ్య కూడా వాళ్ళకంటూ పనులు ఉంటాయి. అందుకోసం అనేసి నా పిల్లల్ని నేను చూసుకుంటూ ఏదైనా మేనేజ్ చేయగలనంటే యూట్యూబ్ని అయితే మేనేజ్ చేసుకోగలను అనేసి స్టార్ట్ చేశానండి. కంపల్సరీ ఇదైతే ఇంటి దగ్గర ఉండి పిల్లలు ఏదైనా స్కూల్కి వెళ్ళేటప్పుడు, చిన్నోడైతే చిన్నోడండి ఇంకా వన్ ఇయర్ అయ్యింది, పెద్దోడైతే ఇంకా ఫోర్ ఇయర్స్ అయిపోయింది, అటు స్కూల్కి వెళ్తున్నాడు. కాబట్టి పెద్దోడు స్కూల్కి వెళ్ళిన తర్వాత చిన్నోడు పడుకుంటే అప్పుడు నేను యూట్యూబ్ వర్క్ చేస్తూ ఉంటానండి. ఆటోమేటిక్గా నేను వండుతున్న కుకింగ్ వీడియోస్ అన్నీ చూ చే అంటే వీడియో వంట చేస్తున్నప్పుడు వీడియో చేసేసి తర్వాత ఎడిటింగ్ చేస్తూ ఉంటాను అనమాట. తర్వాత అంటే వాళ్ళు పడుకున్నప్పుడు సైలెంట్గా ఉన్నటప్పుడు చేసుకుంటాను అనమాట. నా దగ్గర ఉండే స్టార్టింగ్ ఐటమ్స్ కూడా ఏం లేదు, ఒక బల్ల పైన ఫోన్ ఇలా క్రాస్గా పెట్టేసి కిందన కుక్ చేసేదాన్ని అనమాట. అంటే కింద మా గ్యాస్ కింద పైన బల్లలు ఉంటాయి కదా, సెల్ఫ్లు అంటారు, దానిపై ఉప్పు ఉప్పుల డబ్బాలు కారం డబ్బాలు పెట్టుకునే ప్లేస్లో ఫోన్ కెమెరా కింద పడేటట్లు పెట్టేసుకొని అప్పుడు వీడియోస్ చేసేదాన్ని అండి. అలాగలాగా అవుతుంది. నాకు ఇంకా అంత క్లారిటీ రావట్లేదని ఫస్ట్ స్టాండ్ తీసుకున్నాను అనమాట. అది ఏంటోనండి, యూట్యూబ్ వన్స్ స్టార్ట్ చేసామంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టాలని అనిపిస్తుంది. అంటే ఉండాలి, నేను సక్సెస్ అవ్వాలి అంటే కన్ఫామ్గా ప్రతి ఒక్కరు కూడా ఇన్వెస్ట్మెంట్ పెడుతూనే ఉంటారు అనుకోను. అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ అయినప్పుడు ప్రతి ఒక్కరు ఇదే అని ఏది ఇన్వెస్ట్మెంట్ చేయను, సక్సెస్ అయిన తర్వాత పెడతాను, ఇన్కమ్ వచ్చిన తర్వాత పెడతాను అని ప్రతి ఒక్కరు వచ్చి అలా అనుకునే వస్తారు. కానీ వచ్చేసరికి మాత్రం ఇలా పెడితే స్టార్ట్ అయితే మన వీడియో క్లారిటీ వస్తుందేమో, వ్యూస్ పెరుగుతాయేమో, ఇంకా బెటర్గా చేయొచ్చు అనేసి ఇంకా స్టాండు, లైటు, ఇంకో స్టాండు వెళ్తుంటే ఆ ఫోన్ క్లారిటీ బాగోలేదని ఫోను, ఇంకా అలాగా ఇంక ఇన్వెస్ట్మెంట్ పెడుతూనే ఉంటారు. వ్యూస్ మంచిగా వస్తే మాత్రం పర్వాలేదు, వ్యూస్ అయితే మాత్రం రాకపోతే చాలా బాధ అనిపిస్తుందండి. నాకైతే చాలాసార్లు ఎన్నిసార్లు అంటే కోపం కూడా వచ్చేస్తుంది. మెయిన్ యూట్యూబ్ స్టార్ట్ చేస్తే మాత్రం పేషెన్సీ ఉండాలన్నమాట. ఎవరేమన్నా ఎన్ని కామెంట్స్ నెగిటివ్ కామెంట్స్ వచ్చినా, మనం ఇంటి వాళ్ళు ఏమన్నా అనుకున్నా చాలా పేషెన్స్గా మళ్ళీ వ్యూస్ రావట్లేదని డిలీట్ చేసిన ఇంకోళ్ళతో మాత్రం మెయిన్ కంపేర్ పెట్టుకోవద్దండి. వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయి, మనకెందుకు వ్యూస్ రావట్లేదు, వాళ్ళకి ఇచ్చేటట్లు మనం వీడియో అదే క్లారిటీకి చేస్తున్నాం, ఆ వీడియో చేస్తున్నాం, సేమ్ ప్రింట్ దింపామన్నా వాళ్ళకి వీడియోస్ వ్యూస్ వస్తున్నాయి, మనకి వ్యూస్ రావట్లేదు అనే మెయిన్ కంపేర్ చేసిన ఉందండి. వారి లక్ వాళ్ళకే ఉంటుంది, మన లక్ మనకే ఉంటుంది. మన సక్సెస్ ఎప్పుడు రావాలనేది అప్పుడే వస్తుంది అనమాట. కానీ కొద్దిగా టైం అంటూ వెయిట్ చేయాలి తప్పకుండా. అందుకోసమే ఎప్పుడు కంపేర్ చేసిన మాత్రం పెట్టేసుకోకండి. మనతో స్టార్ట్ చేసిన వాళ్ళకి కూడా మనకంటే గ్రోత్ బాగున్నప్పటికి కూడా వాళ్ళతో అస్సలు కంపేర్ చేసిన పెట్టుకోవద్దు. మన ఛానల్ మనం కష్టపడాలి, మనం వీడియోస్ చేసుకోవాలి అనే చిన్న థాట్ అయితే ఉండాలి.
అంతేనండి. మళ్ళీ కూడా వీడియోస్ చేస్తున్నప్పుడు కూడా మిడిల్లో అయితే మాత్రం గివ్ అప్ ఇవ్వకుండా అలా కంటిన్యూస్గా చేస్తుండండి. మళ్ళీ కూడా కంటెంట్ అనేది ఒకటి మిక్స్ ఒకటిగా ఎంచుకోండి. మీరు కుకింగ్ చేస్తారా కుకింగ్ చేసుకోండి, వ్లాగ్స్ చేస్తారా వ్లాగ్స్ చేసుకోండి, డ్యాన్స్ చేస్తారా డ్యాన్స్ చేసుకోండి, ట్రావెలింగ్ చేస్తారా ట్రావెలింగ్ చేసుకోండి. ఏదో ఒక్క ఒక్కదానిపైనే డిపెండ్ అవ్వండి. మళ్ళీ ఇలా మిక్స్ చే కుకింగ్ అనేసి ఒకరోజు ఫుడ్ తినేసి, అంటే ఒకరోజు ఏమంటే ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు ట్రావెలింగ్ చేసేసి, ఒకలేమో గుడికి వెళ్తే గుడికి మిక్స్ చేసేసి, అలా కాకుండా మీరు ఏది చేస్తారు, ఫుడ్ చేస్తారా ఫుడ్ చేయండి. ఆ ఫుడ్ని మీరు డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే మీరు చేసే ఫుడ్ని ఎన్నో విధాలుగా కనిపిస్తుంది. ఫుడ్ ప్రతిరోజు తింటూ ఉంటాం, ప్రతిరోజు ఎక్కడికి వెళ్ళినా తింటూ ఉంటాం. ఆ ఫుడ్ని తెచ్చి మీరు ఏం చేస్తున్నారు, ఆ ఫుడ్ని చూపిస్తూ మీరు ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చండి. చాలా ఒక కంటెంట్ని ఎంచుకుంటే మీకు వచ్చే సబ్స్క్రైబర్స్ కూడా మిమ్మల్ని నమ్మి కంపల్సరీ చూస్తారు వీడియోస్, కంపల్సరీ ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది. ఇప్పుడు మూవీకి వెళ్తే మూవీ మొత్తం పెట్టేయడం, కొందరు వాచ్ టైం అవ్వట్లేదు అనేసి ఇంకా మ్యూజిక్ యాడ్ చేసేసి వీడియోస్ పెట్టేయడం, మళ్ళీ మూవీకి మూవీ చూ సినిమాలకి వెళ్తే మూవీ రికార్డ్ చేసి మూవీ పెట్టేయడం వాచ్ టైం కోసం, అలా ఏమి చేయకండి అండి. మ్యూజిక్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదన్నమాట. ఎక్కువగా సబ్స్క్రైబర్స్ రావడం లేదు అనేసి క్వశ్చన్స్ వస్తుంటాయండి. సబ్స్క్రైబర్స్ రావాలంటే తప్పకుండా షార్ట్స్ వీడియోసే పెడుతూ ఉండాలండి. షార్ట్స్ ద్వారా చాలా సబ్స్క్రైబర్స్ గెయిన్ అవుతారు. అంటే లాంగ్ వీడియో అన్న కాదు అని అన్ను, ఎందుకంటే లాంగ్ వీడియో ఎంత వన్ కే వెళ్ళిందంటే ఇన్కి వన్ కే వెళ్ళిందంటే సేమ్ సబ్స్క్రైబర్స్ వస్తారండి. కానీ మన లాంగ్ వీడియో అంతగా వెళ్ళదు కాబట్టి షార్ట్ వీడియో వెంట వెంటనే వెళ్తుంది కాబట్టి దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఎలాగైనా ఇప్పుడు లాంగ్ వీడియో నుండి ఆ కొద్దిగా ఆఫ్ ఆఫ్ చేసి షార్ట్ వీడియో పెట్టడానికి ట్రై చేస్తూ ఉండండి. మళ్ళీ రోజుకు ఒక వీడియో అయినా కంపల్సరీ అప్లోడ్ చేస్తూ ఉండండి, టైం చూసుకొని. మళ్ళీ మన వీడియో కూడా క్వాలిటీ క్వాంటిటీ అన్నీ బాగుండాలన్నమాట. పెట్టేదైనా మనకి ఇన్ఫర్మేషన్గా ఉండాలి వీడియో, అంతే. చాలా బాగుంటుంది యూట్యూబ్ అనేది. మన వర్క్ ఉమెన్స్ ఉంటారు కదా, ఈ లేడీస్ హోంవర్క్ అంటే ఇంటి దగ్గర ఉండి ఖాళీగా ఉన్న వాళ్ళు యూట్యూబ్ని స్టార్ట్ చేయడం చాలా బెటర్ అని చెప్తానండి. ఎందుకంటే నేను ఇంటి దగ్గర ఉండి చాలా సింపుల్గా ఏం లేదండి, డబ్బులు రాని రాకపోని తర్వాత విషయం నాకు తెలిసి, ఇంటి దగ్గర ఉన్న ఆడవాళ్ళకి పీస్ఫుల్గా ఏమి my mind అలా రిలీఫ్గా ఖాళీ ఉండి ఏం పని పాట లేకుండా ఊసులేసేదానికంటే నాకైతే ఇలా యూట్యూబ్ చేసుకొని ఏదో ఒక వర్క్ దాని మీద తల ఇంకా ప్రాక్టీస్ అవుతూ ఉంటుందండి. ఇంకా ఏదో వర్క్ చేసుకుంటే మనకు కూడా మన హస్బెండ్ అనేది రెస్పెక్ట్ కూడా ఇస్తారు. ప్రతి ఒక్కరి దగ్గర మన రెస్పెక్ట్ కూడా వస్తుంది. తిను కూడా ఎందులో వర్క్ చేస్తుంది, ఇంటి దగ్గర అయితే ఖాళీ లేదు కదా అనేసి. ప్రతిదీ కూడా మెయిన్ మనకి సపోర్టివ్గా హస్బెండ్ ఉండాలి, పిల్ల అవ్వకపోతే పేరెంట్స్ సపోర్ట్ ఉండాలండి. ఈ రెండు సపోర్ట్ ఉంటేనే మనం యూట్యూబ్లో మంచిగా వెళ్ళగలం, వచ్చే నెగిటివిటీని కూడా తట్టుకోగలం అనమాట. అంతేనండి, చాలా బాగుంటుంది యూట్యూబ్ జర్నీ అనేది. మీరు చేస్తున్న కొలది ఇంకా ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలి, ఇంకా చెయ్యాలనే ఇంకా కోరిక తపన అయితే ఇంకా పడుతుందన్నమాట. మన వీడియోస్ ఇంకా బెటర్గా చేసుకోవాలి, ఇంకా ఏం చేయాలి అన్న కోరిక వచ్చి వీడియో మెయిన్ కూడా యూట్యూబ్ని రన్ చేయాలంటే టెక్ ఛానల్ వాళ్ళు మాత్రం కంపల్సరీ ఫాలో అవుతూ ఉండాలండి. టెక్ ఛానల్లో ఏదో ఒక టెక్ ఛానల్ వాళ్ళనే ఫాలో అయ్యి వాళ్ళని ఏవైనా మనకి ఏదైనా డౌట్ ఉంటే ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ వాళ్ళకి మెసేజ్ చేస్తే కంపల్సరీ రిప్లై ఇస్తారు. ఎవరు ఎక్కువగా ఉన్న వ్యూస్ ఉన్న వాళ్ళైతే తక్కువ కొంత ఇంతమంది కామెంట్స్కి మెసేజ్ చేయలేని ఇవ్వకపోవచ్చండి. కొందరు టెక్ ఛానల్ వారు వికాస్ నేను ఈ ఫాలో అవుతున్నానండి, వికాస్ కానీ మాధురి కానీ వీళ్ళిద్దరు టెక్ ఛానల్ చాలా బాగుంటాయి. ఎందుకంటే తక్కువ సబ్స్క్రైబర్స్ అయినా కాబట్టి మనం ప్రతి పెట్టే ప్రతి మెసేజ్ కూడా రిప్లై ఇస్తారండి. నేనైతే వికాస్ గారికి అయితే ఫాలో అవుతున్నాను, ప్రతి దానికి కూడా రిప్లై ఇస్తారండి. ఇంత దానికి హాయ్ చెప్పినా కూడా హాయ్ చెప్తారనమాట, అంత బాగా చెప్తారు. యూట్యూబ్లో అయితే మాత్రం నేను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తూ ఉంటాను, ప్రతి దానికి కూడా రిప్లై ఇస్తారు. మీరు ఒక వాళ్ళని ఫాలో అవ్వండి. ప్రతిదీ మనం వీడియో పెట్టామంటే ఫస్ట్గా థంబ్నెయిలు, టైటిలు, డిస్క్రిప్షన్, ట్యాగ్స్ అన్నీ కూడా మనం ఓన్గా ఇప్పుడు నువ్వు ఇవ్వలేను అంటే మాత్రం కంపల్సరీ మీరు టైటిల్ కావాలంటే యూట్యూబ్లోనే చెక్ చేసి ఎక్కువ రన్ అవుతున్న టైటిల్ని ఇవ్వండి. డిస్క్రిప్షన్ కూడా మనం స్ట్రాక్స్ హ్యాష్ ట్యాగ్స్ కొడుతుంటే ఏవేవి వస్తున్నాయి ప్రతిదీ మీరు వీడియో కంపారిజన్ చేసుకుని ప్రతిదీ వీడియోకి ఏం పెడుతున్నారు అవన్నీ డిస్క్రిప్షన్ ఇవ్వండి. ట్యాగ్స్ మాత్రం జీపీటీ ట్యాగ్స్ ఉంటుందండి. జీపీటీ ట్యాగ్స్ అని క్రోమ్లో కొడితే మనకి ఆటోమేటిక్గా ఆ వీడియో మనం అక్కడ సెట్ చేస్తే అన్ని ట్యాగ్స్ వచ్చేస్తాయండి. ఈ ట్యాగ్స్ అన్నీ కాపీ రై కాపీ చేసేసి ఇంకా మనం ట్యాగ్స్ దగ్గర లే మనము ఇచ్చేస్తాం, ఆన్ చేస్తామంటే ప్రతిదీ కా మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇంకా మీరు కష్టపడే అవసరం లేదు కూడా. థంబ్నెయిల్ దగ్గర మాత్రం మీరు యూట్యూబ్లో కుకింగ్ చేస్తానంటే మంచిగా ఫుడ్ని వీడియో తీసేసుకొని కరెక్ట్గా ఫోటో తీసేసుకొని ఆ ఫోటో ఒక్కటి పెడితే చాలండి. నాకైతే ఫుడ్ గురించి ఇంకా మీరు మీరు వేరే వేరే ప్రదేశాలు మీరు ఇంకేవేవో చెప్పాలనుకుంటే మాత్రం అందులో మాత్రం రాయండి. ఆ థంబ్నెయిల్లో మీకు వచ్చినట్టు రాయండి. తర్వాత అలాగలాగా మనం చేస్తుంటే బాగుంది, వ్యూస్ వస్తుంటే ఇంకా ఇంట్రెస్ట్ పడుతుందండి.
మీకు స్తోమత ఉంది, మేము ఇంకో తమ్నైల్స్ వేరే వాళ్ళకి ఇచ్చుకుంటామంటే ఇంకా బెటరు. ఇచ్చుకుంటే మనకి ఇన్కమ్ రన్ అయితే ఇచ్చుకోవడంలో తప్పులేదండి. ఇన్కమ్ రన్ అవ్వట్లేదంటే మాత్రం ఇవ్వడం వేస్ట్ అండి. ఎందుకంటే మనకి ఏ డబ్బులు రాంది ప్రతి తమ్నైల్ డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే అంతకంటే మనం మన దగ్గర ఉన్న ఉన్నదాన్ని చక్కగా సరిదిద్దుకొని మంచి అక్షరాలతో, మరి తెలుగులో కొందరు తెలుగు వాళ్ళు అయితే తెలుగులో మంచి ఫాంట్స్ ఉంటాయండి, ఫ్రీ ఫాంట్స్ అండి. తెలుగు ఫ్రీ ఫాంట్స్ అని కొడితే కంపల్సరీ యూట్యూబ్లో వస్తాయండి. యూట్యూబ్లో కంటే గూగుల్లో వస్తాయి. అవి డౌన్లోడ్ చేసుకొని మనం కాపీ చేసుకోవాలండి. మనం ఏ ఛానల్లో మీద ఏ వీడియోని అంటే ఏ యాప్లో మీరు అప్లోడ్ చేస్తారు, ఎడిటింగ్ చేస్తారు. నేనైతే వీడియో గురు చేస్తానండి. కొందరు కైన్ మాస్టర్ అని, కొందరు you cut అని చేస్తూ ఉంటారు. You cut video గురు ఒకలాగే ఉంటాయి మ్యాక్సిమము, కానీ ఇది కూడా ఒకేలా ఉంటుంది కైన్ మాస్టర్. కానీ లోగో వస్తుందని యూజ్ చేయట్లేదు నేను. కానీ కైన్ మాస్టర్ కూడా చాలా బాగుంటుంది. ఎందులోకైనా ఫాంట్స్ని డౌన్లోడ్ చేసి ఫైల్లోకి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకుంటే చాలా బాగుంటుంది అండి. మనం మంచి మంచి అక్షరాలతో రాస్తే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనం పెడదాం, ఎఫెక్ట్ పెడితే ఏదో రోజు సక్సెస్ వస్తుందని నేనైతే నమ్ముతానండి కంపల్సరీ. వీడియో కానీ ఇంకా ఇన్ఫర్మేషన్గా కావాలనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు thank you thank you thank you so much. వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కుకింగ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఓకేనా? Bye, thank you so much.